వృత్తిలో మీరు మీరు అనుకున్న స్థాయికి వెళతారా లేదా అన్నది మీకు మీరుగా ఎలా చూసుకోవచ్చు? మీ జాతకచక్రం చూడగానే మీకు అర్థమైపోతుంది. వృత్తిలో ఉన్నత శిఖరాలకి వెళతారా లేదా అన్నది ఎలా చూసుకోవాలి? ఈరోజు ఆ అంశం తెలుసుకుందాం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా వారి యొక్క వృత్తుల్లో ఒక ఉన్నత స్థితిలోకి వెళ్ళాలి అనుకుంటారు, అంతే కదా. ఉన్నత స్థాయిలోకి వెళ్ళి బాగా సంపాదించుకోవాలి అనుకుంటారు. ఎవరు ఎంత కష్టపడినా దేనికోసమండి? తిండి కోసం, తర్వాత డబ్బు. ఇప్పుడు ఈ రెండు కదా మెయిన్ ఇంపార్టెంట్. ముఖ్యంగా ఈ రెండు ఇరవై ఒకటో శతాబ్దం అయితే ముఖ్యంగా డబ్బు, పలుకుబడి. అది ఎవరికి ఉంటే వాళ్ళు అంత ఉన్నత స్థాయిలోకి వెళ్ళిపోయారు అనుకుంటూ ఉంటారు. ఇక్కడ నేను చెప్పేది న్యాయబద్ధంగా మీరు సంపాదించుకుంటూ కష్టపడుతూ ఉన్నత స్థితిలోకి వెళ్తారా లేదా అన్న అంశాలు మీ జాతకచక్రంలో మీరే చూసేసుకోవచ్చు. చాలా ఉన్నత స్థాయికి వెళ్తారండి ఇలా ఉంటే కనుక. ఇప్పుడు నేను చెప్పేటట్టు ఉంటే జాతకులు. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, వృత్తిలో మీరు మీరు అనుకున్న స్థాయికి వెళతారా లేదా అన్నది మీకు మీరుగా ఎలా చూసుకోవచ్చు? మీ జాతకచక్రం చూడగానే మీకు అర్థమైపోతుంది. వృత్తిలో ఉన్నత శిఖరాలకి వెళతారా లేదా అన్నది ఎలా చూసుకోవాలి? ఈరోజు ఆ అంశం తెలుసుకుందాం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా వారి యొక్క వృత్తుల్లో ఒక ఉన్నత స్థితిలోకి వెళ్ళాలి అనుకుంటారు, అంతే కదా. ఉన్నత స్థాయిలోకి వెళ్ళి బాగా సంపాదించుకోవాలి అనుకుంటారు. ఎవరు ఎంత కష్టపడినా దేనికోసమండి? తిండి కోసం, తర్వాత డబ్బు. ఇప్పుడు ఈ రెండు కదా మెయిన్ ఇంపార్టెంట్. ముఖ్యంగా ఈ రెండు ఇరవై ఒకటో శతాబ్దం అయితే ముఖ్యంగా డబ్బు, పలుకుబడి. అది ఎవరికి ఉంటే వాళ్ళు అంత ఉన్నత స్థాయిలోకి వెళ్ళిపోయారు అనుకుంటూ ఉంటారు. ఇక్కడ నేను చెప్పేది న్యాయబద్ధంగా మీరు సంపాదించుకుంటూ కష్టపడుతూ ఉన్నత స్థితిలోకి వెళ్తారా లేదా అన్న అంశాలు మీ జాతకచక్రంలో మీరే చూసేసుకోవచ్చు. చాలా ఉన్నత స్థాయికి వెళ్తారండి ఇలా ఉంటే కనుక. ఇప్పుడు నేను చెప్పేటట్టు ఉంటే జాతకులు. అది ఎలా అంటే చాలా సింపుల్. మీ జాతక చక్రం తీసుకోండి, ఒక్కొక్క గ్రహం దగ్గర నుంచి వద్దాం, మీకు అప్పుడు అర్థమవుతుంది. రవి దగ్గర నుంచి వస్తాను, మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఛాయాగాల ఛాయాగ్రహాలు రెండు తీసుకోము, రాహుకేతువులను తీసుకోము ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏంటి, వాటి యొక్క సొంత ఇల్లులు తీసుకుంటున్నాం ఇప్పుడు నేను చెప్పేది. మరి రాహుకి కేతువుకి వాటి యొక్క సొంత ఇల్లులు అవి ఉండవు కదా జాతక చక్రంలో. కాబట్టి రాహుకేతువులను పక్కన పెట్టేయండి. మిగతా ఏడు గ్రహాల గురించి తెలుసుకుందాం ఇప్పుడు.
ఎలా తెలుసుకోవాలి? రవి దగ్గర నుంచి వద్దాం, మీకు ఈజీగా అర్థమవుతుంది. రవి యొక్క ఇల్లు ఏంటి? సింహము. ఇక్కడ సింహ రాశి అనట్లేదు. రాశి అని ఎప్పుడు అంటామంటే చంద్రుడు ఉన్నప్పుడు రాశిలోకి అయిపోతుంది అది. రవి యొక్క ఇల్లు సింహము. ఆ రవి ఆ సింహంలో ఏ గ్రహాలు కూడా ఉండకూడదు. సింహంలో ఏ గ్రహాలు కూడా ఉండకూడదు. అలా ఉండకుండా రవి ఏ రాశిలో అయితే ఉంటాడో, రవి ఏ రాశిలో అయితే ఉంటాడో ఆ రాశ్యాధిపతి మీ వృత్తిలో చాలా సపోర్ట్ చేస్తాడు మీకు అని చెప్పుకోవచ్చు. తర్వాత ఆ రవి ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రాధిపతి కూడా చాలా బాగా ఉపయోగపడతాడు జాతకుడికి. ఇక్కడ రెండు తీసుకున్నాము, రాస్యాధిపతి, నక్షత్రాధిపతి. కన్ఫ్యూజ్ అవ్వకండి. రాస్యాధిపతి మహర్దశ జరుగుతున్నా మీరు అదృష్టం కలిగినట్టే మీకు, నక్షత్రాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా మీకు అదృష్టం కలిగినట్టే. మీ వృత్తిలో ఉన్నత స్థితిలో ఉంటారు జాతకులు. ఎప్పుడు సింహంలో ఎలాంటి గ్రహాలు ఉండకూడదు. అర్థమైంది కదా? సరే, చంద్రుడి దగ్గరికి రండి. కర్కాటకంలో ఎలాంటి గ్రహాలు ఉండకూడదు. అప్పుడు చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో, ఆ రాశ్యాధిపతి ఏ నక్షత్రంలో ఉంటాడో, ఇప్పుడు చంద్రుడు ఏ రాశిలో ఉంటే అదే మీ రాశి అవుతుంది. ఆ రాశ్యాధిపతి ఏ నక్షత్రంలో ఉంటాడో అదే మీ నక్షత్రం అవుతుంది. ఆ నక్షత్రాధిపతి ఎక్స్ట్రాడినరీ ఫలితాలు ఇస్తారని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ చంద్రుడు ఉన్న రాశ్యాధిపతి మహర్దశ మాత్రము కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటుంది. చూసు కొంచెం కాదు, కొంచెం అది టిపికల్ పీరియడ్ అది. కాబట్టి చంద్రుడు ఉన్న రాశ్యాధిపతి చంద్రుడితో ఉండడం చాలా మంచిది ఆ టైంలో. ఇక్కడ మాత్రము కొంచెము మీరు చెక్ చేసుకోవాలి. ఏంటంటే ఇది బేసిక్ పాయింట్గా వెళ్ళిపోతున్నాం కదా అని వెళ్ళిపోయాం అనుకోండి, అది ప్రతిదీ కరెక్ట్ అవ్వదు. చంద్రుడితో చంద్రుడు ఏ రాశిలో అయితే ఉంటాడో రాశ్యాధిపతి చాలా ఇబ్బంది పెడతాడు జాతకుడిని. ఎప్పుడు ఇబ్బంది పెట్టాడంటే చంద్రుడితో కలిసి ఉండాలి, లేదా గురుదృష్టి కలిగి ఉండాలి. గురుదృష్టి కలిగి ఉండాలి, అక్కడ చూసుకోండి. ఓకే. తర్వాత కుజుడి దగ్గరికి వద్దాం. ఇక్కడి నుంచి చాలా ఇంపార్టెంట్ అండి. రవికి చంద్రుడికి ఒక్కొక్క స్థానమే ఉంట మనకి, అంతే కదా. సింహము లేదా కర్కాటకము. కానీ కుజుడు మేషం, వృశ్చికం ఇప్పుడు రెండు ఉంటాయి. అంటే మీ జాతక చక్ర ప్రకారం అంటే ఇప్పుడు ఇంకా ఈజీగా అర్థమవుతుంది మీకు. మేషంలోనూ వృశ్చికంలోనూ ఏ గ్రహాలు లేకుండా ఉన్నప్పుడు ఆ కుజుడు మీకు మేషానికి వృశ్చికానికి అధిపతి ఎవరు? కుజుడు కదా. ఆ కుజుడు మీకు ఏ రాశిలో అయితే ఉంటాడో, ఏ నక్షత్రంలో అయితే ఉంటాడో ఆ రాశ్యాధిపతి, ఆ నక్షత్రాధిపతి చాలా మంచి ఫలితాలను ఇస్తారని చెప్పుకోవచ్చు. మీ వృత్తిలో మీరు ఉన్నత స్థాయిలోకి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇక కుజుడి తర్వాత ఏంటి? బుధుడు. బుధుడి యొక్క ఇల్లులేంటి? మిథునము, కన్య. మిథునంలోను కన్యలోను ఏ గ్రహాలు లేకుండా బుధుడు ఏ రాశిలో ఉంటాడో ఆ రాశ్యాధిపతి, బుధుడు ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రాధిపతి మీకు వృత్తిలోనూ ఒక ఉన్నత స్థాయిలోకి వెళ్ళడానికి అవి సపోర్ట్ చేస్తాయి అని చెప్పుకోవచ్చు.
ఈ బుధుడు ఉన్నదైతే ఇంకా ఎక్సలెంట్. ఎందుకంటే ఒక వ్యాపారం చేస్తున్నారనుకోండి, వ్యాపారానికి కారకుడు ఎవరు? బుధుడు కదా. సక్సెస్ చాలా బాగుంటుంది మీ వృత్తిలో మీరు వ్యాపారంలో కనుక ఉన్నట్లయితే. అంటే ఇక్కడ ఎలా చెప్పాలి, మిథునంలోను కన్యలోను గ్రహాలు ఉండకూడదు. అప్పుడు బుధుడు ఏ రాశిలో ఉంటాడో ఇక్కడ బుధుడి యొక్క బలం బాగుండాలి. బుధుడి యొక్క బలం బాగున్నప్పుడు బుధుడి యొక్క రాశ్యాధిపతి రాశ్యాధిపతి యొక్క బలం బాగుంటుంది, నక్షత్రాధిపతి యొక్క బలం కూడా బాగుంటుంది. అక్కడ బుధుడి బలం కూడా చూసుకోవాలి. ఇప్పుడు ఏ గ్రహాలు అయితే ఏ రాశిలో ఉంటున్నాయో ఆ గ్రహం యొక్క బలం కూడా చూసుకోవాలి. బలం ఉన్నప్పుడు ఆ రాశ్యాధిపతి ఆ నక్షత్రాధిపతి కూడా వాళ్ళు ఎక్సలెంట్ ఫలితాలు ఇస్తారు జాతకుడికి. బుధుడైతే చెప్పక్కర్లేదు. ఇక్కడ చంద్రుడికి బుధుడికి చూడండి వ్యత్యాసం. చంద్రుడేమో ఆ రాశిలో ఉన్నప్పుడు రాశ్యాధిపతి ఇబ్బంది పెడతాడు, అది చూసుకోవాలి, అక్కడ చూసుకుని అతనికి వెళ్ళాలి. ఇక్కడ బుధుడేమో డబుల్ సక్సెస్ని ఇస్తాడని చెప్పుకోవచ్చు. అన్ని గ్రహాల కంటే కూడా బుధుడు అత్యంత కీలకం అండి ఇక్కడ చెప్పాలంటే. మిథునంలోను కన్యలోను ఎవరికైతే గ్రహాలు ఉండవో ఆ బుధుడు ఏ రాశిలో అయితే ఉంటాడో ఆ రాశ్యాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా, ఏ నక్షత్రంలో ఉంటాడో నక్షత్రాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా వాళ్ళు అదృష్టవంతులు. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది వాళ్ళకి. వృత్తిలో ఒక ఉన్నత స్థాయిలో ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక్కడ అంత సపోర్టివ్ ఎక్కువ ఉంటుంది. తర్వాత గురువు దగ్గరికి రండి. ధనస్సు మీనము. ఆ ధనస్సులోను మీనంలోను ఏ గ్రహాలు ఉండకూడదు. ధనస్సులోను మీనంలోను ఏ గ్రహాలు ఉండకూడదు. ఇక్కడ మేషం వృశ్చికం చెప్పాం కదా, మేషరాశి వారికి వర్తించదు ఇది, వృశ్చిక రాశి వారికి వర్తించదు. ఎందుకు వర్తించదు? మరి మేషరాశి అని ఎలా చెప్పాం? మేషంలో చంద్రుడు ఉంటే మేషరాశి అని చెప్పాం, మరి గ్రహం ఉంది కదా. వృశ్చిక రాశి అని చెప్పాం, అంటే వృశ్చికంలో చంద్రుడు ఉన్నట్టే కదా, అంతే కదా. అప్పుడు ఈ మేషరాశి వారు కుజుణ్ణి చూసుకోకూడదు, మిగతా గ్రహాలు చూసుకోవాలి. కన్ఫ్యూజ్ అవ్వకుండా జాగ్రత్తగా వినండి. మేషరాశి వారు ఉన్నారు, అప్పుడు కుజుణ్ణి చూసుకోరు మీరు. ఇంకో గ్రహం, అసలు ఒక గ్రహం రెండు రెండు రాశులు ఖాళీగా ఉన్నాయి చూసుకుంటారు. ఉదాహరణకి గురు రాశులే ఖాళీగా ఉన్నాయి అనుకుందాం మేషరాశి వారికి. ధనస్సు మీనము, ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం. అలాంటి ధనస్సు మీనంలో గ్రహాలు ఏమీ లేనప్పుడు దాని అధిపతి ఎవరు? గురువు. గురువు ఏ రాశిలో ఉంటాడో చూసుకోవాలి. ఆ రాశ్యాధిపతి గురువు ఏ నక్షత్రాల్లో ఉంటాడో చూసుకోవాలి. ఆ నక్షత్రాధిపతి మీకు అత్యంత ఎక్సలెంట్ ఫలితాలు ఇచ్చే గ్రహాలు అని చెప్పచ్చు. వృత్తిలో ఒక ఉన్నత స్థాయిలోకి మిమ్మల్ని తీసుకువెళ్తాయి ఆ గ్రహాలు అని చెప్పచ్చు. చాలా బాగుంటుంది, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఆ టైంలో. ఇప్పుడు శుక్రుడు దగ్గరికి వద్దాము. వృషభము తుల కదా, ఆ రెండు ఖాళీగా ఉండి, అంటే వృషభంలోను తులలోను ఎలాంటి గ్రహాలు లేకుండా ఉన్నప్పుడు శుక్రుడు ఏ రాశిలో ఉంటాడో రాశ్యాధిపతి, ఏ నక్షత్రంలో ఉంటాడో నక్షత్రాధిపతి మిమ్మల్ని ఒక ఉన్నత స్థాయిలోకి తీసుకువెళ్తాయి ఆ గ్రహాలు అని చెప్పచ్చు. ముఖ్యంగా ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నప్పుడు చాలా బాగుంటుంది మీకు.
ఉదాహరణకి ఇప్పుడు గురువు గురించి చెప్పుకున్నాం, ధనస్సు మీనము. ఆ గురువు ఏ రాశిలో ఉంటాడో రాశ్యాధిపతి మహర్దశ జరుగుతున్నా, ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రం యొక్క మహర్దశ జరుగుతున్నా మీకు ఎక్స్ట్రాడినరీ ఫలితాలు ఉంటాయి. మీరు ఆ టైంలోనే మీరు ఏదైతే అనుకుంటున్నారో అది రీచ్ అయిపోవడానికి ప్రయత్నించాలి, రీచ్ అయిపోవడానికి ప్రయత్నించాలి. ఉదాహరణకి గురువు శుక్ర నక్షత్రంలో ఉన్నాడా, శని నక్షత్రంలో ఉన్నాడు చూడండి, అవి ఇరవై సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాలు మీకు అది చాలా బాగా రాణిస్తుంది కదా. మరి ఉదాహరణకి గురువు మీకు కర్కాటకంలో ఉచ్చబట్టేసి ఉన్నాడు అనుకుందాం. ఆ రాశ్యాధిపతి ఎవరు? కర్కాటకానికి అధిపతి ఎవరు? చంద్రుడు. చంద్రమహర్దశ విపరీతంగా యోగిస్తుంది. ఎప్పుడూ ధనస్సులో మీనంలో గ్రహాలు ఉండకూడదండి, ఇక్కడ ఎంటీగా ఉండాలి ఆ గ్రహాలు. శుక్రుడు కూడా అంతే, వృషభంలో తులలో గ్రహాలు ఉండకూడదు. ఉండకుండా ఆ గ్రహం ఆ రెండింటికి అధిపతి అయిన ఆ శుక్రగ్రహము ఏ రాశిలో ఉంటే ఆ రాశ్యాధిపతి, ఏ నక్షత్రంలో ఉంటే నక్షత్రాధిపతి మీకు వృత్తిలో ఒక ఉన్నత స్థాయిలోకి తీసుకువెళ్తారని చెప్పుకోవచ్చు. మకరం కుంభం అంతే, మకరంలోనూ కుంభంలో కూడా గ్రహాలు ఏమీ ఉండకుండా శని ఏ రాశిలో ఉంటాడో రాశ్యాధిపతి, శని ఏ నక్షత్రంలో ఉంటాడో నక్షత్రాధిపతి మీకు వృత్తిలోనూ ఒక ఉన్నత స్థాయిలోకి తీసుకువెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ఇక్కడ చంద్రుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. చంద్రుడు ఉన్న రాశ్యాధిపతి మాత్రము చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ గురు దృష్టి కలిగి ఉండడము లేదా ఆ చంద్రుడు యొక్క రాశ్యాధిపతి చంద్రుడితో కలిసి ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ రాహుకేతువులు తీసుకో, ఎందుకంటే మరి వాటికి మనకి ఏంటంటే ఏ ఏమీ ఇల్లు లేదు కదా. మేషం నుంచి మీనం వరకు మనం గ్రహాలన్నీ చెప్పేసుకున్నాం కాబట్టి ఇక్కడ రాహుకేతువులు ఇందులోకి రారు. రాహుకేతువులు ఎలా యోగిస్తారో అన్నది పాత వీడియోస్లో చెప్పుకున్నాం, అది చూడండి. రాహు ఎలా యోగిస్తాడు, కేతు ఎలా యోగిస్తాడు అన్నది దాన్ని బట్టి తెలుస్తుంది మీకు. కాబట్టి ప్రతి గ్రహము కూడా ఏ రాశిలో ఉంటే రాస్యాధిపతి, ఏ నక్షత్రంలో ఉంటే నక్షత్రాధిపతి ఎలాగ యోగిస్తారు వృత్తి వ్యాపారాల్లో అన్న అంశాలు మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకున్నాం. ఇలా ఉన్నప్పుడు మాత్రమే మీ వృత్తిలో మీరు ఒక ఉన్నత స్థాయిలో, ఒక ఉన్నత స్థానంలో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుని మీరు ఎదరికి వెళ్తారు అని చెప్పచ్చు. మీకు ఎటువంటి అపోజిషన్ ఉండదని చెప్పుకోవాలి. మీకు ఏంటంటే మిమ్మల్ని ఎదిరించే వాళ్ళు ఎవరు ఉండరు. అక్కడ మీ మంచితనం అవ్వచ్చు, మీ ఎదుగుదల అవ్వచ్చు. ఇక ఇప్పుడు చెప్పుకున్నట్టు మేషంలోను, వృశ్చికంలో లేదా వృషభంలోను, తులలోను, మిథునంలోను, కన్యలోను, ధనస్సులోను, మీనంలోను, మకరంలోను, కుంభంలోను లేదా కర్కాటకము, సింహం, ఈ రెండు ఇలా ఇలా గ్రహాలు లేవు. ఆ గ్రహం ఒక రాశిలో ఉంది, ఆ రాశ్యాధిపతి బలంగా లేడు లేదా నక్షత్రాధిపతి బలంగా లేడు, మీకు రావాల్సిన ఫలితాలు రావట్లేదు. ఇప్పుడు ఈ స్థానానికి సంబంధించిన అధిపతే ఒక రాశిలో బలంగా లేడు అనుకుందాం.
అప్పుడు దానివల్ల మీకు నెగిటివిటీ ఏమి ఉండదు. ఏ రాశిలో ఉన్నా సరే పర్వాలేదు, ఆ రాశ్యాధిపతి నక్షత్రాధిపతి యొక్క బలం ఇంపార్టెంట్ ఇక్కడ. ఎందుకంటే ఆ ఫలితాలు కదా ఇక్కడ తీసుకుంటాం వృత్తిలో. కాబట్టి ఒక గ్రహం ఒక రాశిలో ఉంది, ఆ రాశ్యాధిపతి నక్షత్రాధిపతి ఎంత బలంగా ఉన్నారో అన్నది చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళే వృత్తిలో ఒక ఉన్నత స్థానానికి తీసుకువెళ్తారు కాబట్టి. ఇక ఎవరికైతే ఈ నెగిటివ్ రిజల్ట్స్ వాళ్ళకి వస్తున్నాయో వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం దగ్గరకు వచ్చినట్లయితే వాళ్ళు ప్రతిరోజు కూడా కాలభైరవాష్టకాన్ని చదువుకోవాలండి. ఐదు సార్లు కాలభైరవాష్టకాన్ని చదువుకోవాలి. ఇలా చదువుకుంటూ మీరు ప్రతి ఆదివారము కూడా ప్రతి ఆదివారము కూడా మీ ఇంటి వద్దనే మీరు నిత్య దీపారాధన చేసుకుంటారు కదా, ఇలా నిత్య దీపారాధనలో ఆ రోజు విప్ప నూనె పోసి దీపారాధన చెయ్యాలి. విప్ప నూనె పోసి దీపారాధన చేసుకోవాలి. ఇలా చేసుకుంటున్నప్పుడు మీరు మాత్రము ఒక పదకొండు ఆదివారాలు పదకొండు ఆదివారాలు మీరు శాకాహారమే భుజించాలి. ఈ దీపారాధన చెయ్యాలి. పదకొండు ఆదివారాలు చేశాక తర్వాత మధ్యలో గ్యాప్ ఇచ్చుకోండి, పర్వాలేదు. అలా తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక పదకొండు ఆదివారాలు చెయ్యండి. మళ్ళీ కొంచెం గ్యాప్ ఇవ్వండి, మరలా పదకొండు ఆదివారాలు చేయండి. పదకొండు ఆదివారాలు వరుసగా చేస్తున్నప్పుడు మీరు శాకాహారమే భుజించాలి, విప్ప నూనెతో వెలిగించాలి. స్త్రీలు చేస్తున్నప్పుడు వాళ్ళకి ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో పురుషుల చేత ఈ పరిహారం చేయించి కంటిన్యూ చేసేయచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరే చేయాలని రూల్ ఉండదు అప్పుడు, గుర్తుంచుకోండి. కానీ గ్యాప్ రాకుండా పదకొండు ఆదివారాలు చేయడం అన్నది చాలా చాలా ముఖ్యం ఇక్కడ. ప్రతిరోజు కూడా కాలభైరవాష్టకం చదువుకుంటారు. ఇలాగా ఈ పదకొండు ఆదివారాలు గ్యాప్, పదకొండు ఆదివారాలు గ్యాప్, పదకొండు ఆదివారాలు మూడు సార్లు చేసుకుంటారు కదా. ఆ ఆఖరి పదకొండో వారం అయిపోయిన తర్వాత కూడా ఈ కాలభైరవాష్టకాన్ని ఆపేయచ్చు. అప్పటి వరకు కూడా ఇక ప్రతిరోజు కాలభైరవాష్టకం చదువుతూనే ఉండాలి. ఇలా చేసుకుంటూ ఉండడం వలన మీకు నెగిటివిటీ తగ్గుముఖం పట్టి వృత్తిలో ఒక ఉన్నత స్థాయిలోకి వెళ్తారు అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.